నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రతి ఏటా వేసవి కాలంలో కువైట్లో దుమ్ము తుఫానులు వస్తూ ఉంటాయి. అలాగే దుమ్ము తుఫానుల వల్ల కువైట్లో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే తాజాగా కువైట్లోని ఒక వాతావరణ శాస్త్రవేత్త మాట్లాడుతూ ఈ యొక్క దుమ్ము ధూళి కారణానికి పొరుగు దేశాలైన భారతదేశం మరియు థాయిలాండే కారణమని చెప్పేసి ఆయన సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకంటే భారతదేశం నుంచి మనకు ధూళితో సమస్య ఉందని చెప్పి వాతావరణ శాస్త్రవేత్త అదెల్ ఆల్ సాదున్ గారు స్థానిక మీడియాకు తెలిపారు. భారతదేశంలో ఋతుపవనాల కనిష్ట క్షీణత గణనీయమైన స్థాయికి చేరుకోలేదని చెప్పేసి, ఎప్పుడైతే మనకు వర్షాలు బాగా పడతాయో ఆ యొక్క వర్షాలు పడినప్పుడు ఇక్కడ నుంచి దుమ్ము ధూళి కువైట్కు వెళ్ళదని చెప్పేసి, కువైట్లో ధూళి దుమ్ము తుఫానులు రాకుండా ఉండాలంటే ఇరాక్ దేశమైనా సరే గాని, అలాగే భారతదేశమైనా గాని, థాయిలాండ్ దేశాలలో భారీ వర్షాలు కురిసి భూమి చల్లబడితే కానీ అప్పుడు దుమ్ము లేదని చెప్పేసి, తద్వారా కువైట్ లో దుమ్ము తుఫానులు తగ్గే అవకాశం ఉందని చెప్పి ఆయన స్థానిక మీడియాకు వెల్లడించారు. కాబట్టి కువైట్ లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇది ఒకసారి ఆలోచించాలి. మనకు శాస్త్రవేత్తల గురించి తెలియదు కానీ ఒక దేశం పైన ఇలా ఒక దేశం వల్ల మేము ఇబ్బందులు పడుతూ ఉన్నామని చెబుతూ ఉన్నారు. ఇలా భారతదేశం మీద విమర్శలు చేసే ముందు అలాగే కువైట్ లో ఉన్న లక్షల మంది ప్రవాసులు ఎంతో మంది మీ యొక్క ప్రజల చేత బాధించబడుతూ ఉన్నారు. కువైట్ లో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఇళ్లలో పనిచేసేవారు కావచ్చు, కంపెనీలలో పనిచేసేవారు కావచ్చు, లేకపోతే ఇతర సంస్థలలో ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఎంతో మంది అవమానాలకు గురవుతూ ఉన్నారు. కానీ అవేమీ పట్టించుకోకుండా కువైట్ లో దుమ్ము తుఫాను వచ్చినా సరే దానికి మేము కారణం కాదు, మాది ఎడారి దేశం కాదు, ఇతర దేశాల వల్ల మా దేశం ప్రభావితం అవుతూ ఉందని చెప్పి ఇక్కడ ఉన్న శాస్త్రవేత్తలు స్టేట్మెంట్ అయితే ఇస్తూ ఉన్నారు. ఒకవేళ ఇతర దేశాల వల్ల ప్రభావితం అవుతూ ఉన్నా సరే గాని అది ప్రకృతి వైపరీత్యాలంటారు, కానీ ఆ యొక్క దేశానికి ఏమీ సంబంధం ఉండదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.